అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు మండవ పవన్ కుమార్ అండి.
ఏం చేస్తారన్న?
నేను వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం. ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి, ఎలా ఉంది అసలు ఈరోజు?
వ్యవసాయం పరిస్థితి బాగానే ఉందండి. కాకపోతే కొంచెం యూరియా ఎరువుల విషయంలో కొంచెం ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిధి కాకపోయినా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇవాళ ఎరువుల విషయంలో కొంత ఆలస్యమైందని మాకొక ఇక్కడున్న పరిస్థితులను బట్టి అర్థమవుతుంది.
అంటే ఈ రోజు ఈ ప్రభుత్వం రాగానే కొన్ని మెట్రిక్ టన్ను ఎరువులు రిలీజ్ చేసాము, యూరియా రిలీజ్ చేసామని చెప్తున్నారు కదా, వస్తున్నాయా మీకు అందుబాటులో ఉన్నాయా?
ఇప్పుడిప్పుడే అందుతున్నాయండి. సకాలంలో అంటే మాకు 20 రోజులు ఆలస్యం అయిన మాట వాస్తవం. ఇది ఎన్ని చెప్పినా మాకున్న ఇది ప్రకారం 20 రోజులు ఆలస్యం అయిందండి. 20 రోజులు పంట మీద ప్రభావం, దిగుబడి మీద ప్రభావం కనపడుతుందండి.
ఎలా ఉంది సార్ మరి పరిపాలన ఎలా ఉంది ఈ రోజున? 15 నెలల పరిపాలన అవుతుంది, అసలు ఎలా ఉంది అసలు
పరిపాలన? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే బాగానే ఉందండి. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ఇవాళ అనుభవిస్తున్నామండి. ఎందుకంటే ఆ పూడ్చలేని పరిస్థితులు గత ప్రభుత్వం మిగిల్చి వెళ్ళింది. కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తిగా మనం అభాండాలు వేయటం కూడా కాదు. కాకపోతే పాపం ఆయన ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నాడు. మరి పరిపాలన అనేది ఇక దాని మీద ప్రభావం ఉంటుందండి. బాగానే ఉంది, కష్టపడుతున్నాడు, ఆయన వయసుకు మించి కష్టపడుతున్నాడు.
అంటే అన్న చంద్రబాబు గారు వస్తే రైతులను పట్టించుకోడు, అసలు రైతులే వేస్ట్ అన్నట్టుగా చంద్రబాబు పరిపాలన చేస్తాడు అని చెప్పి అంటున్నారు. నిజంగా అసలు చంద్రబాబు వస్తే రైతులను పట్టించుకోడా, అలా ఏం చెప్తారు మీరు?
అసలు అది పూర్తిగా అవాస్తవం అండి. చంద్రబాబు నాయుడు గారు రైతులను పట్టించుకోడు, ఇంకొకరిని పట్టించుకోడు అనే మాట నేను జెన్యూన్ పర్సన్, నేను జెన్యూన్గా మాట్లాడుతున్నా. చంద్రబాబు నాయుడు ఎవరిని పట్టించుకోడు అనే మాట అవాస్తవం. ఇటు రైతుల్ని పట్టించుకుంటాడు, అటు విద్యా వైద్యం పరంగా ఇవాళ ఆ రోజునే 2004 ముందే చంద్రబాబు నాయుడు గారు ఏదో వ్యవసాయాన్ని ఇచ్చేస్తున్నాడు అదని. ఇవాళ మా వయసులో ఉన్న కొంతమంది నా తోటి చదువుకున్న వ్యక్తులు ఇవాళ అమెరికాలో 5 అంకెల జీతాలు, 6 అంకెల జీతాలు వాళ్ళు సంపాదిస్తున్నారు. ఆ రోజున వ్యవసాయం, నేనేమో వ్యవసాయం మీద డిపెండ్ అయ్యా. నన్ను వాళ్ళని మేము బ్యారేజ్ చేసుకుంటుంటే ఇవాళ వాళ్ళ పరిస్థితి బాగుంది. అదే వ్యవసాయం కూడా ఏంటంటే ఇవాళ వాళ్ళ వ్యవసాయం ఏంటంటే మనం లాభసాటిగా చెయ్యాలి. అగ్రికల్చర్ విధానం అనేది మార్పు, టెక్నాలజీ పరంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు డ్రోను సిస్టమ్ కానీ టెక్నాలజీ పరంగా బాగుంది. అయితే ఒకటండి, నేను చెప్పినట్టుగా గత 5 సంవత్సరాలు 15 సంవత్సరాలు వెనకబడిపోయిందండి. అన్ని రంగాలు వెనకబడిపోయినాయి. ఒక్క 5 సంవత్సరాలు జనాలు ఏదో నమ్మి వేసినందుకు 15-20 సంవత్సరాలు వెనకబడిపోయిందండి. ఆ వెనకబడి లోటుని తీర్చుకురావాలంటే చాలా కష్టమైన పని.
అంటే అన్న పక్కన చంద్రబాబు మెడికల్ కాలేజెస్ని మొత్తం ప్రైవేట్ సంస్థలుగా మార్చేస్తున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చాము, అవి మొత్తం నామరూపాలు లేకుండా చేస్తున్నారు చంద్రబాబు అని చెప్పి కొన్ని వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
ఇవాళ వైసీపీ నాయకులు నేను కూడా కొంత నిజమేననుకుని, నేను వాస్తవం కొంత మాట నిజంగా వైసీపీ ఏదో అనుకుని అభూత కల్పనలు చెప్పింది. ఇవాళ ఉన్న సిచ్యువేషన్ బట్టి చూస్తుంటే వాళ్ళ పాపం నమ్మశక్యంగా లేని మాటలు అవన్నీ. వైద్యాన్ని, విద్యని ఒక రకంగా చెప్పాలంటే అన్ని రంగాల్ని నాశనం చేసి వాళ్ళ వదిలిపెట్టేసి జనాలు, మనం నేను చెప్పడం కాదండి, జనాలు 151 సీట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధపాతాళాన్ని తొక్కి 11 సీట్లకు పరిమితం చేశారు. అంటే పరిపాలన బాగుందనా బాగోలేదనా వాళ్ళు వాళ్ళే వ్యక్తిగతంగా ఆలోచించుకోవాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా పరిపాలన బాగోపోతే ఇవాళ 164 వచ్చినాయి, రేపొద్దున ఎన్ని వస్తాయో. ఇప్పుడు పరిపాలన బాగోపోతే జనం అల్టిమేట్గా జనం తెలియగలవాళ్ళు, వాళ్ళు ఆలోచిస్తారు.
అవును.
విఘ్నులు, చదువుకున్న వాళ్ళు, కుర్రోళ్ళు. మొన్న ఎలక్షన్లో ఎక్కువ పాత్ర యువత వచ్చి రోడ్డుకి ఓటేసింది.
అవును.
మేమున్న పరిస్థితులు ప్రత్యక్షంగా మేము చూసాం. అది వాస్తవం. మరి వాళ్ళకే తెలుసు కదా, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు లేక మరి 5 సంవత్సరాలు రోడ్డును పడిపోయి ఒక రకంగా కాదు, అడిగినోడిని కేసులు పెట్టి ఇరికిచ్చారు.
అవును.
అందులో మేము ఒక భాగస్థులం.
మీ మీద కూడా కేసులు పెట్టారన్నా?
చాలా కేసులు ఉన్నాయి నా మీద, చాలా హెరాస్మెంట్ చేశారు, నా మీద దాడులు చేశారు, నేను మాట్లాడుతున్నానని, ప్రశ్నించానని. నన్ను చాలా నేను ఫేస్ చేశాను. ఒక రకంగా నేను భయపడిపోయా. నన్ను రేపొద్దున గవర్నమెంట్ ఏం చేస్తుందో, వైఎస్ఆర్ వస్తే, గవర్నమెంట్ వస్తే ఏం చేస్తానని నేను ఒంటరోడిని అయ్యి వాళ్ళ దగ్గర నేను అట్రాక్ట్ అయ్యా. ఎందుకంటే నాకున్న భయంతో.
ఏంటన్నా అసలు నార్మల్గా మనం ప్రతి మనిషికి వాక్ స్వాతంత్ర హక్కు అనేది ఉంటుంది. ప్రభుత్వం ఏదన్నా తప్పు చేసినా కానీ అసలు నార్మల్ మనం జెన్యున్గా మాట్లాడుకుంటా కూడా ఒక హక్కు ఉంటుంది. దాన్ని కూడా భయపడేలాగా చేశారంటే అసలు ఎలా చూడొచ్చు అసలు?
భయపడడం అదే అంటున్నారు కదండి. ఇప్పుడు ఏదో మన సినిమాలో డైలాగులు రేపొద్దున కూడా ఒకవేళ ఇన్ కేసు వస్తే అసలు మామూలుగా భయభ్రాంతులను గురి చేసేస్తున్నారు కదా. అదేదో రప్ప రప్ప అని ఏందేందో ఓహో. మనం ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలనలో అందరికీ స్వేచ్ఛ స్వతంత్రాలు బట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. ఎవడైనా సరే, నేను కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించవచ్చు, ప్రజాస్వామ్యంలో విమర్శించే హక్కు ఉంది.
ఎస్, అవును.
అవును, ప్రతి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఎవరిని మీరు మీ పరిపాలన బాగోలు మేము ఇబ్బంది పడతామని ఆ ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు ఉంది.
అవును. అవును.
కానీ గత ప్రభుత్వంలో అలాంటి స్వేచ్ఛా వాతావరణాలు నాకైతే తెలిసి లేదు. నేను 5 సంవత్సరాలు రోడ్డెక్కా. నేను ఇవాళ 5 సంవత్సరాలు ఇవాళ గవర్నమెంట్ నేను యాక్టివ్గా లేకపోయినా నా గురించి మోదే మండలం, కృష్ణా జిల్లా, దివి తాలూకా మొత్తం తెలుసు నా గురించి. బుద్ధప్రసాద్ గారు వెనకాల, రాజాబాబు వెనకాల, మా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఆయన వెనకాల బోల్డ్ కార్యక్రమాలు చేసాం. కానీ ఏంటంటే నాకు కొంత ఒక టైంలో నన్ను వాళ్ళు భయభ్రాంతులకు గురి చేశారు. రేపు పొద్దున వస్తే నీ పరిస్థితి ఏంటి, నీ వాళ్ళే నీకుండరు, నీ స్వపక్షంలో విపక్షానికి ఎదురవుతున్నావు, రేపొద్దున ఏంటో పరిస్థితి ఏంటా అంటే ఒకంత నేను భయభ్రాంతులకు గురయ్యా. నేనే ఉదాహరణ.
ఎస్.
అన్న మరి ఈ ప్రభుత్వంలో అలాంటిది ఏమన్నా ఉందంటే భయభ్రాంతులు గురి చేయటం కానీ, తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్టులు చేయటం కానీ?
అస్సలు అదేం ఉండదండి. ఈ ప్రభుత్వంలో ఎప్పుడైనా నిరభ్యంతరంగా మాట్లాడచ్చు. ఆ స్వేచ్ఛ స్వాతంత్రం కార్యకర్తలకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారే కార్యకర్తే ప్రశ్నిస్తాడు ఆయన్ని. ఎందుకంటే ఆయన అంత స్వేచ్ఛ ఇస్తాడు. ఫస్ట్ నుంచి ఆయన అందరినీ పాపం ఆయన్ని అన్ని వర్గాల వాళ్ళు ఒక రకంగా బ్లాక్మెయిల్ చేస్తారు. మాకు అది చేయలేదు, ఈ చేయలేదు, ఆ అంగన్వాడీ వాళ్ళు కానీ ఆర్టీసీ వాళ్ళు కానీ, నేను అంటే వాళ్ళని నెమ్మది విమర్శిస్తల్లా. అన్నీ పాపం వాళ్ళు బాధలు ఏంటంటే ఇప్పుడు ఎంప్లాయీస్ కానీ ఏదన్నా కానీ ఇప్పుడు పాపం బయటపడుకుని మాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అనే చంద్రబాబు నాయుడు గారినే అడుగుతారు.
బయట పెట్టుకుంటున్నారు.
ఇంకెవరిని అడుగుతారు? ఇంకెవరిని ఆయన అడిగితే ఆయన ఏం ఊరుకోడు. అంగన్వాడీ ఆయా టీచర్స్ కానీ మొన్న టైంలో ధర్నా చేశారు.
అవును.
ఏమన్నారండి? టీచర్స్ ధర్నా చేశారు. ఏంటి చెప్పండి, మీ జీతాలకి మా దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ముగ్గురు నలుగురు ఉంటారు అనే రకంగా ఒక రకంగా భయం క్రియేట్ చేశాడు. ఇవాళ అది లేదు. వాళ్ళు ఎవరైనా సరే స్వేచ్ఛా స్వాతంత్రాలతో మాట్లాడతారు. అది నేను ఉదాహరణ, నేనే మాట్లాడతా. చంద్రబాబు నాయుడు గారిని నేనే నా యూరియా రావట్లేదు అని నేను డిమాండ్ చేస్తా.
అవును.
ఎందుకంటే స్వేచ్ఛా స్వాతంత్రం ఉంది ఈ ప్రభుత్వంలో.
అవును. మరి ఎలా ఉంది సార్ మరి లోకేష్ గారు తెలుసండి మీకు?
మాకు దగ్గరగా చూశానండి. నేను ఆయన పాదయాత్రలో కూడా నేను 4-5 రోజులు నడిచాను.
నడిచారు.
విజయవాడ వచ్చినప్పుడు చాలా దగ్గరగా చూశాను. మా ఊరు అంత క్రితం ప్రతిపక్షంలో వచ్చినప్పుడు నేను ఆయన్ని స్వయంగా కలిశాను. మా ఊరు తీసుకెళ్ళాను. మా ఊరు
అంటే అధికారం లేకపోయినప్పుడు చూసిన మనిషిని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చూసిన మనిషిని అసలు తేడా ఏమైనా తేడా గమనించారా మీరు?
చాలా అస్సలు తేడా ఏమి లేదండి. అధికారంలో లేనప్పుడు ఎలా ఉన్నాడో అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే ఉన్నాడు. కార్యకర్తల్లో ఆయన మీద బోల్డ్ హోప్స్ పెట్టుకున్నారు. నాబోటు యువత బోల్డ్ హోప్స్ పెట్టుకున్నాడు. ప్రజానాయకుడు అవుతున్నాడు ఆయన. ప్రత్యక్షంగా పాల్గొని ఎన్నికల్లో దమ్మేంటో చూపించాడు. వాళ్ళు నేనేదో గొప్పగా చెప్తాం కాదు, ఆయన ఎవరు సాధించిన మెజారిటీ ఓడిపోయే నియోజకవర్గాన్ని ఎంచుకుని దమ్మున్న లీడర్ అయ్యాడు ఇవాళ.
అసలు ఎలా ఉంది మరి? మరి ఎలా ఉందన్న మరి IT మినిస్టర్గా చేస్తున్నారు, విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నారు, అసలు మీలాంటి యువతకి ఆయన ఎలాంటి కంపెనీస్ తీసుకొస్తున్నారు? కంపెనీస్ ఏమన్నా తీసుకొస్తున్నాడా, లేక గతంలో IT minister లాగా కోడి గుడ్డు పెట్టలేదు అని చెప్పి అలా మాటలు జబర్దస్త్ దాటుస్తున్నాడా?
లోగడ IT మినిస్టర్కి ఇప్పుడు IT Nara Lokesh గారికి నక్కకి నాగలోకానికి తేడా ఉందండి. కోడిగుడ్డుని ఏదో కోడిగుడ్డు దాని మీద ఏదో ఏదో చేశాడు ఆయన. అవన్నీ కామెడీ పీస్ అయిపోయాడు ఆయన, కామెడీ యాక్టర్ అయిపోయాడు ఆయన. ఇవాళ నారా లోకేష్ గారు నిజంగా యువత ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇవాళ ముందుకెళ్తుంది. గొప్ప విషయం, గొప్ప లీడరు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయన అడ్మినిస్ట్రేటర్, గొప్ప వ్యక్తే. కానీ ఏంటంటే ఆయన కన్నా ఎక్కువ ఉన్న లోకేష్ గారు నిరూపించుకుంటున్నాడు.
మరి
ఎందుకంటే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటున్నాడు.
మరి రేపు అధికారంలో 2029 ఎలక్షన్స్లో కూడా ఈ 15 నెలల పాలనలో ప్రజలందరూ విసిగిపోయారు, మళ్ళీ జగన్నే రావాలని కోరుకుంటున్నారని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. నిజంగా ఈ 15 నెలల పరిపాలనలో మీరు చంద్రబాబు పరిపాలన అసలు విసిగిపోయారా, జగన్నే రావాలని కోరుకుంటున్నారా?
అసలు 15 నెలలు పరిపాలన పాపం ఎక్కడ కూర్చున్నాడండి ఆయన ఇవాళ వరకు? పాపం నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రోడ్లు ఇవాళ ఎలా ఉండేయండి, రోడ్డు కళ్ళేపల్లి మా దగ్గరలో పెదకళ్ళేపల్లి రోడ్డు కనీసం 15 గ్రామాలకు వెళ్ళే పెదకళ్ళేపల్లి మెయిన్ రోడ్డు అండి. ఇంత లోతు గోతులు, మోకాళ్ళ లోతు గోతుల్లో వెళ్ళేవాళ్ళం అండి మేము. ఇవాళ ఆ గోతులు పూడటానికే బోల్డ్ బడ్జెట్ పట్టింది. ఇవాళ అలాంటిది దాన్ని రోడ్లు వేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెయ్యాలి, విద్యారంగాన్ని అన్ని రంగాలను అభివృద్ధి చేయాలి. ఒక 5 సంవత్సరాలు చాలు. ఇప్పుడు మా దగ్గరలో ఉన్న పెదకళ్ళేపల్లి రోడ్డు ఉంది. ఇవాళ గతంలో మోకాళ్ళు లోతున గోతుల్లో మేము ప్రయాణించేవాళ్ళం. ఇవాళే చూసుకోండి, ఇవాళ ఎన్ని ఆ గోతులన్నీ పూడ్చాడు. రేపొద్దున రోడ్డుని వెడల్పు చేసి చక్కగా అభివృద్ధి చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణ మాత్రమే చెప్తున్నాం. ఇవాళ అలాంటి ఆయన ఇవాళ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది, పూర్తిగా నిర్వీర్యం చేశాడు. నేను ఈ పెదప్రోలు పంచాయతీ మా అమ్మగారు వైస్ ప్రెసిడెంట్, ఉప సర్పంచ్గా మేము ఈ వార్డు మెంబర్గా మేము విధులు నిర్వహిస్తున్నాం. మాకు ఆ బాధలు తెలుసు. పంచాయతీలో 2000 జగన్ టైంలోనే మేము ఎదురొడ్డి నిలబడిన ఏకైక పెదప్రోలు పంచాయతీ. ఆ రోజున మమ్మల్ని బోల్డ్ మంది బోల్డ్ రకంగా హెరాస్మెంట్ చేశారు. కానీ అవన్నీ తట్టుకుని మా కార్యకర్తలు ఏంటంటే నిజంగా అభివృద్ధిని గెలిపించారు. దానిలో మేము ఒక భాగస్వామ్యం.
అన్న మరి ఫైనల్గా అయితే జగన్మోహన్ రెడ్డి రెండో అవకాశం ఇస్తారా, మళ్ళీ ఎన్డీఏ కూటమికే మళ్ళీ పట్టం కట్టబెడతారా?
ఏమండి, ఆంధ్ర ప్రజలు తెలివిగలవాళ్ళు. ఒకసారి జగన్ చూశారు, మళ్ళీ తెలిసి తెలిసి ఆ అవకాశం అనేది ఇవ్వరని నా అభిప్రాయం. ఒకవేళ ఇస్తే మా కర్మ, మేము చేసుకున్న కర్మ. అదే.
ఓకే, thank you అన్న.